రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు వచ్చేసి అరటి తోటలో ఉండడం జరిగింది. ఇది వచ్చేసి అనంతపురం జిల్లా గుత్తి మండలం ఉట్కల్ గ్రామంలో ఉండడం జరిగింది. ఇది ఈ తోట వచ్చేసి అరటి, దీని మొక్క వచ్చేసి జైను. చూడండి, ఇప్పుడు దగ్గర దగ్గర అంటే ఇప్పుడు ఆరో నెల గడుస్తుంది. ఇంకొక ముప్పై రోజులు ఉంటే పొట్టకు గొల వదలడం జరుగుతుంది. దీని యొక్క స్టిమ్ చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఒకసారి. దూరము దగ్గర దగ్గర అంటే ఒక స్టిమ్ వచ్చేసి ఒక సైజు వచ్చేసి ఎంత లేదన్నా కూడా దగ్గర దగ్గర ఒక యాభై అరవై కిలోల దాకా ఉంటుంది వెయిట్ ఇది స్టిమ్. చూడండి చాలా అద్భుతంగా వచ్చింది. ఒకసారి చూడండి, తోట అంతా మొత్తం ఒకటే లెవెల్లో ఉంది, ఒకటే లెవెల్లో ఉంది తోట మొత్తం. ఎటు చూసినా కూడా ఒకటే లెవెల్లో ఉంది. ఇది వచ్చేసి ఎకరన్నర బిట్ అండి. ఇది ఎకరా ఎనభై సెంట్లు ఏమో ఉందండి. ఇది రైతు నాటడం జరిగింది. చాలా అద్భుతంగా వచ్చింది చూడండి తోట మాత్రం ఎక్సలెంట్గా. చూడండి, ఒకటే లెంత్ ఒకటే సైజు, ఎటు చూసినా ఒకటే లెంత్లో వచ్చేసింది. చూడండి, మొద్దు బలం కానీ, ఆకు ఉన్న గ్రోత్ కానీ, చెట్టు ఎదుగుదల కానీ, నెట్సర్ఫ్ వాడడం, అందులో fifty percent chemical, fifty percent Netsurf వారి ఆర్గానిక్ పద్ధతిలో పోవడం వల్ల చాలా అద్భుతంగా వచ్చింది తోట. అప్డేట్ చేస్తూనే ఉంటాను. మీ.